Welcome to Vaartha. నేను దేవా. telangana బీసీ బిల్లుకు కేంద్రం కేంద్ర ప్రభుత్వం మద్దతుపై అయితే మాత్రం భవిష్యత్ కార్యాచరణ కార్యక్రమం అయితే రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ముఖ్య అతిథులుగా రాజ్యసభ ఎంపీ, బీసీ జాతీయ జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య, అలాగే శాసనమండలి ప్రతిపక్ష నేత బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు మధుసూదనాచారి కూడా పాల్గొన్నారు. అసలు ఈ భవిష్యత్ కార్యాచరణలో ఎటువంటి అంశాలు ఉద్దేశించారు, రాబోయే రోజుల్లో బీసీ సంఘాల ఎటువంటి కార్యాచరణ చేపడుతుందనే అంశంపై మనతో పాటు మాట్లాడటానికి బీసీ సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షులు gujja sathyam గారు ఉన్నారు. చెప్పండి సార్, మీ ప్రధాన డిమాండ్స్ ఏంటి?
మీరు చూస్తే ఈరోజు జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున వివిధ కుల సంఘాలు, ఉద్యమ సంఘాలు తో ఈరోజు మీటింగ్ నిర్వహించడం, రౌండ్ టేబుల్ మీటింగ్ నిర్వహించడం జరిగింది. మా ప్రధాన డిమాండ్లు telangana రాష్ట్రం నలభై రెండు శాతం రిజర్వేషన్లు, స్థానిక సంస్థలో రిజర్వేషన్లు, అలాగే విద్యా ఉద్యోగ రిజర్వేషన్ల బిల్లును పాస్ చేసింది. కానీ స్థానిక సంస్థల ఎలక్షన్లు వచ్చే నెలలో మేము నిర్వహిస్తాం, అవసరమైతే పార్టీ పరంగా పదవులు, పార్టీ టికెట్లు ఇస్తాం అని చెప్తుంది. మేము ఎప్పుడు కూడా పార్టీ పరంగా టికెట్లు అడగలేదు. మేము ఎంతో మాకంత వాటా న్యాయబద్ధంగా, చట్టబద్ధంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ల బిల్లు ద్వారానే మాకు రాజకీయ రిజర్వేషన్లు కోరుకున్నాం. కాబట్టి మీరు దాన్ని చట్టంగా చేసి, జియో చేసి, మీరు చూస్తే స్థానిక సంస్థల రిజర్వేషన్లు అనేవి రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉన్నాయి రాజ్యాంగం ప్రకారం. దానికి కేంద్ర ప్రభుత్వం అనుమతి అవసరం లేదు, ఏ పార్లమెంట్లో చట్టం అవసరం లేదు. మరి మీ చేతిలో ఉన్నదాన్ని పక్కన పెట్టేసి ఎవరి మీద ఈ నెపం పెట్టి దాన్ని పక్కన పెట్టాలని చూస్తున్నారు? నిజంగా మీరు బీసీల పట్ల చిత్తశుద్ధి ఉంటే, మీరు నిజంగా చేయాలనుకుంటే మీరు నలభై రెండు శాతం రిజర్వేషన్ల చట్టాన్ని రూపొందించండి, దాని తర్వాత ఎలక్షన్లకు వెళ్ళండి. అలాగే విద్యా ఉద్యోగ సం విద్యా ఉద్యోగ రిజర్వేషన్లకు సంబంధించి మీరు నిజంగా ఆ బిల్లు కోసం కేంద్రపైన ఒత్తిడి తీసుకురావాలనుకుంటే అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేసి అఖిలపక్షాన్ని కేంద్ర ప్రభుత్వం వద్దకు తీసుకెళ్ళండి. ఆర్ కృష్ణ గారి నేతృత్వంలో అన్ని పార్టీలను కలుపుకొని పోయి మీరు కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొని రండి. ఎట్లా రాదో చూద్దాం. బీసీ శ్రేణులంతా కూడా మీరు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు జైబీసీ నినాదం దేశంలో దద్దరిల్లుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం కూడా మన డిమాండ్లు అంగీకరించే అవకాశం ఉంది. కాబట్టి మీరు దొంగ తిరుగుల మార్గాలు లేకుండా నిజంగా మీరు అంగీకరిస్తే, నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు అఖిలపక్షాన్ని తీసుకొని ఢిల్లీకి వెళ్ళమని చెప్పేసి ఈరోజు ఈ వేదిక ద్వారా తెలియజేయడం జరిగింది. అలాగే కేంద్ర ప్రభుత్వం గత కొంతకాలం క్రితం ప్రకటించిన జనగణనలో కులగణన అంశంపైన కూడా మేము ఆ జనగణన అనేది రెండు వేల ఇరవై ఆరు అక్టోబర్లో మొదలుపెట్టి రెండు వేల ఇరవై ఏడు చివరి వరకు వెళ్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఒక ప్రకటనలో తెలియజేసింది. మరి ఈ రకంగా చూస్తే దాదాపుగా రెండు సంవత్సరాలు కాలయాపన పట్టే పరిస్థితి ఉంది. కాబట్టి బీసీలు డెబ్బై ఆరు సంవత్సరాలుగా ఎంతో నష్టపోయి ఉన్నారు. మరింతగా నష్టపోయే అవకాశం లేకుండా వాళ్ళకి వీలైనంత తొందరగా మీరు ఈ సంబంధించిన రూట్ మ్యాప్ను ఏర్పాటు చేయమని, ఒక మంత్రివర్గాన్ని, మంత్రివర్గ సంఘాన్ని ఏర్పాటు చేయమని, దానిపైన సలహాలు సూచనలు తీసుకొని వీలైనంత తొందరగా, ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం డిజిటల్ పద్ధతిలో ఈసారి జనగణన చేద్దాం అనుకుంటుంది. డిజిటల్ పద్ధతిలో మీరు జనగణన చేయాలనుకుంటే దాదాపుగా నాలుగు నుంచి ఆరు నెలల కాలంలో ఆధార్ ఆధారిత డిజిటల్ పద్ధతిలో మీరు కంప్లీట్ చేయొచ్చు. మరి దానికి రెండు సంవత్సరాల కాలయాపన చేయాల్సిన అవసరం లేదు. మేము ఇప్పుడు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో జనగణన మొదలుపెట్టి రెండు వేల ఇరవై ఆరు మార్చి కల్లా కంప్లీట్ చేస్తే మాకు వచ్చే బడ్జెట్లో మాకు నిధులు, మా సంక్షేమ పథకాలకు నిధులు ఇవన్నీ కూడా నెరవేరే అవకాశం ఉంటుందని చెప్పేసి మేము కేంద్ర ప్రభుత్వాన్ని కూడా ఈరోజు ఈ వేదిక ద్వారా విజ్ఞప్తి చేశాం. బీసీ శ్రేణులందరూ కూడా కలిసికట్టుగా ఈ ఉద్యమాన్ని ముందు తీసుకెళ్తూ స్థానిక సంస్థల రిజర్వేషన్లు, విద్యా ఉద్యోగ రిజర్వేషన్లు, అలాగే జనగణనలో కులగణన అంశాలను కూడా సాధించుకునేంత వరకు ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని చెప్పేసి ఈరోజు ఈ వేదిక ఈ వేదిక ద్వారా మేము ప్రతిజ్ఞ పూనాం.
అంటే సార్, ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో పార్టీలకు అతీతంగా అటువైపు చూసుకున్నట్లయితే మధుసూదనాచారి గారు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సీనియర్ నేతలు అయినా కూడా మీకు మద్దతు తెలిపారు, వచ్చి మీ రౌండ్ టేబుల్ సమావేశంలో హాజరయ్యారు. అంటే ఈ బీసీ సంక్షేమ సంఘం అనేది ఆ పార్టీలకు అతీతంగానే ఓన్లీ బీసీ సంక్షేమ సేవ సేవలకు సంబంధించి ముందుకెళ్తుందంటారా?
బీసీ జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆర్ కృష్ణన్న గారి నేతృత్వంలో ఇది మొదటి నుంచి కూడా ఏ పార్టీలకు సంబంధం లేకుండా బడుగు బలహీన వర్గాల ఆకాంక్షల మేరకు వారి సంస్ వారి సంక్షేమ పథకాల కొరకు వారికి విద్యా, ఉద్యోగ, సామాజిక, ఆర్థిక స్వావలంబనే ధ్యేయంగా జాతీయ బీసీ సంక్షేమ సంఘం పనిచేస్తుంది. దీనికి ఏ రాజకీయ పార్టీతో కూడా సంబంధం లేదు.
అంటే సార్, ఇప్పుడు మీ జా మీ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారు చెప్తా రాష్ట్రాన్ని రణరంగా మా రణరంగంగా మారుస్తా, మేము అడిగిన డిమాండ్స్ మాత్రం నెరవేర్చకపోతే అన్నట్లు మాట చెప్పారు. దీన్ని దీని గురించి బీసీ ఉపాధ్యక్షులుగా మీరు ఎట్లా చూస్తారు?
మేము గత కొంతకాలంగా శాంతియుతంగా మాకు రావాల్సిన వాటా కోసం మేము ఉద్యమం చేస్తున్నాం. కులగణన జరిగింది, దాని తర్వాత బీసీ రిజర్వేషన్ బిల్లు వచ్చింది. కానీ ఎండ్ ఆఫ్ the day మీరు చూస్తే ఆ బిల్లు చట్టం రూప రూపకల్పన తీసుకోకుండా ఏదో చేశామంటే చేశామంటే చేతులు దులుపుకొని మీకు ఏమాత్రం చిత్తశుద్ధి లేకుండా మాకు రావాల్సిన న్యాయపరమైన వాటాలకు అడ్డం పడితే మాత్రం ఖచ్చితంగా బీసీలు ఇక ముందు శాంతిగా ఉండలేని పరిస్థితి. ఖచ్చితంగా జాతీయ బీసీ సంక్షేమ సంఘం తరపున ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తాం. ఈ వృద్ధ ఉద్యమాన్ని గ్రామస్థాయి వరకు కూడా తీసుకెళ్తాం. గ్రామంలో ఉన్న ప్రతి బీసీ బిడ్డకు కూడా వాళ్ళు ఎట్లా నష్టపోతున్నారు, ఏం జరుగుతుంది అన్న అవగాహనకు వచ్చారు, మంచి చైతన్యం పొందిరు. కాబట్టి ఇక ముందు ఇలాంటి శాంతి ఉద్యమాలు ఉండకపోవచ్చు. ఒకవేళ మీరు కనుక సవ్యమైన పద్ధతిలో బీసీలకు రావాల్సిన వాటాలు ఇవ్వకపోతే ఉద్యమం అనేది ఇంకో రూపం దాల్స్తుందని చెప్పి కూడా తెలియజేస్తున్నాం.
కెమెరామెన్ కార్తీక్తో దేవా, వార్తా, హైదరాబాద్.